రఘునందన శ్రీహరి రాఘవులే నా సీతారాముడా. మరి పిలగా ఆపదీకతో అపకారనైతి, నిలిపిదీకతో నిలదోసినైతి, దోస్తీకతో దోసకారనైతి.
ఓయ్ దోసగారినైతి
హరే రామచంద్రవేణి రామాది రామ. మరి అలా జరిగే పండుగ ఎవరిదయ్యా?
మరి ఎవరిది పండుగ?
ఆవుల వారి సంస్థానాన, ఆవుల వారి ఇళ్ళల్లా మరి ఆత్మగల్ల కుమరయ్య పేరు మీద మరి కథ చెప్పించే దాతలు, అన్నం పెట్టే ప్రభులు ఎవరెవరయ్యా?
మరి ఎవరు ఎవరెవరు?
మరి భార్య కుమరవ్వ, కొడుకు రాజయ్య, కోడలు రేణుక, మరి బిడ్డ పిల్లి వనవ్వ, అల్లుడు రాజయ్య, మరి బిడ్డ మండల రాజవ్వ, అల్లుడు కుమరయ్య, మనవరాలు జక్కుల కళ్యాణి, మరి మనవడు నాగరాజు,
భార్య కుమరవ్వ, కొడుకు రాజయ్య, కోడలు రేణుక, మరి బిడ్డ వనవ్వ, అల్లుడు రాజయ్య, బిడ్డ రాజవ్వ, అల్లుడు కొమురయ్య, మనవరాలు కళ్యాణి, మనవడు నాగరాజు,
మనవడు పిల్లి అశోకు,
మనవడు అశోకు,
మరి మనవడు ఆవుల మహేషు,
మనవడు మహేషు,
మరి మనవడు పిల్లి వెంకటేషు,
మనవడు వెంకటేషు,
మనవరాలు ఆవుల సంధ్య,
మనవరాలు సంధ్యవ్వ,
మరి మనవరాలు జక్కుల వర్షిత, ఇంతేనా హర్షిత.
మనవరాలు వర్షిత, మనవరాలు హర్షిత.
మరింతమంది కలిసి ఆత్మగల్ల కుమరయ్య పేరు మీద తింట తాగుతూ ఉంటదా 10 మేకలు కోసుకొని విందు ఎత్త వచ్చేటోళ్ళు వస్తారు, పోయేటోళ్ళు పోతారు.
అరే అరే
మరి చనిపోయిన ఏనాడు కుమరయ్య జీవి సరగోలోన సల్లంగా నిద్రపట్టాల నాని. ఓ నాయనా కుమరయ్యా, నువ్వు ఎక్కడెళ్ళిపోతివే నానా, నువ్వు ఏ రాజ్యాన్ని వెళ్ళిపోతివే? ఇంతమందిలోనా అందరూ కనబడతన్లు గాని నీ బంగారు ముఖం కానత్తలేదే బాబు. ఆ ఆత్మగల్ల బిడ్డల వాసి, మనవలు మనవరాళ్ళ వాసి, మన వల్లకు వాసి, కొడుకులకు కోడళ్ళ వాసి, నువ్వు ఎక్కడెళ్ళిపోతివే నాన్నా? అయ్యో గంగా ఓ శివలింగా, అయ్యో గంగా ఓ శివలింగ, ఆ పొంగుతో నచ్చింది గంగా, ఆ పాటీలు కొట్టింది ఎండ, ఆ ఎండల్ల వానల్లరా, ఆ బండెళ్ళి పోత ఉంటే ఆ బండిల కోరయ్యరా ముందెళ్ళి పోత ఉంటే.
అయ్యో ఓ బామ రావే, ఆ ఓ బామ కోరవ్వా, నేనెళ్ళిపోతా ఉన్నా, ఆ నీ జంట వీడనాని ఆ భర్తను పోతా ఉన్నా, ఆ రానాని నేను అంటే ఆ రమ్మాని ఎవలు అనే, ఆ రమ్మాని ఎవలు అనో. అయ్య నా కొడుకరారా, ఆ నా కొడుక రాజయ్య, ఆ కోడల రేణుకవ్వా, ఆ నేనెళ్ళిపోతా ఉన్నా. ఓ అయ్య నా కొడుకరారా, ఆ నా కొడుక రాజయ్యో, ఆ బాపును పోతా ఉన్నా. ఓ అట్లా కొన్ని రోజులు ఓ మంచాల నేను ఉన్నా, ఆ కట్టె పట్టుకొని ఆ నీళ్లు కావలేరా, ఆ నేనల్లగాస్తునేమో. కొడక రాజయ్య, ఆ నీ చేతి అన్నమైనా ఆ నా కళ్ళ బాకి లేదు, ఆ నా ప్రాణం వెళ్ళిపోతే ఆ ఎడగట్టి పేడగట్టి పేడల్ల నన్ను పెట్టి ఆ కుమరింటి కుండతోను ఆ మది ఇంటి డప్పుతోని ఆ సాలింటి బట్టతోని ఆ నన్ను దాగ నంపినావా. ఆ నన్ను దాగ నంపినారా. ఓ అయ్య నా బిడ్డలారా, ఆ నా బిడ్డ వానవ్వా, ఓ అల్లుడ రాజయ్యా, ఆ ఓ బిడ్డ రాజవ్వా, ఓ అల్లుడ కోరయ్యా, ఆ దిగుడు గండాల కాడ ఆ నన్నల్ల దించుతేను. ఓ నాయనా కోరయ్య, నువ్వు ఎక్కడెళ్ళిపోతివా? నీకు గిద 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 ఇద్దరు బిడ్డలు ఉరికొచ్చి ఓ నాయనా కోరయ్యా, ఆ పాపన్న పిలుపు మీకు దూరమైందా బిడ్డలాలా? నేను పిలిచినారాలవ్వా, నేను పలికినారాలవ్వా, ఓ బిడ్డలారా, నాకొక్క కొడుకాని నాకిద్దరు బిడ్డలాని, మిమ్మల్ని చిన్ననాడు బిడ్డలారా నేను కాయకట్టం వేసి కడుపు చిన్న వేసుకొని బిడ్డలాలో అగో తొడలు తొట్టలు వేసినము చేతులు యాల వేసి మిమ్మల్ని సాదుకున్న బిడ్డలారా, అయ్యో సాదుకున్న బాకి బాకల్లా తీరినారా. అయ్య నా బిడ్డలారా, ఆ నేనెళ్ళిపోతా ఉన్నా. అమ్మా కోరయ్య ప్రాణం ఓ బంగా, ఓ మనవరాల కళ్యాణి, ఓ మనవడా నాగరాజు, ఓ మనవడా అశోకన్న, మనవడా మహేషన్న, ఓ మనవడా వెంకటేశు, నా మనవరాల సంధ్యవ్వా, నా కొడుకు బిడ్డవాని నేను మంచాల ఉంటే ఓ తాత కోరయ్యా నువ్వు తిన్నవానే అని మందలిచ్చి కంచంలన్న వేసి కట్టి తినవాని చెప్పేది మనవరాలా.
అయ్యో అల్లల్లా నేరల్లు అల్లా నేరల్లు అల్లల్లా నేరల్లు. అయ్యో మనవరాల సంధ్యవ్వ నేను పోతా ఉన్నా, తాతయ్యను పోతా ఉన్నా. అయ్యో నీ చేతి అన్నమ్ము నాకు బాగిలేదవ్వా నా మనవరాల సంధ్యవ్వ. అయ్యో మనవరాల వర్షిత నేను పోతా ఉన్నా, నా ఇల్లు పోతా ఉన్నా. అయ్యో బలగామా బలగామా బలగాని వాసిండా ఇక బందుకిల్లు కట్టే. అయ్యా ఊరికి ఉత్తరాన ఇల్లు కట్టినాడవ్వా మీ నాన్న కోరయ్యా. అయ్యా కొడుకులకు వాసిండా కోడళ్ళకు వాసి అయ్యా బిడ్డలకు వాసి. అయ్యో అల్లుళ్ళ వాసిండా అడవిలోన మాలైనా మా మాలగట్టినాడా. అరే ఆవుతో కాబట్టిండా ఆగారిండా మీ బాపు కోరయ్యా. అయ్యో దక్కని కోరయ్యా దుఃఖమల్ల పెట్టిండా దుఃఖల్లా గడిసినాడా. మరి ఆత్మగల్ల కుమరయ్య పేరు మీద ఆత్మగల్ల బిడ్డలు ఆత్మగల్లలు ఆత్మగల్ల మనవలు మనవరాళ్ళు కొడుకులు కోడళ్ళు కలిసి రామ రామన్న శబ్దం వలికించిన వారికి.